Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదూ? మనం నిన్నటి వరకు ఇరవై బంగారు సూత్రాలు, ట్వంటీ గోల్డెన్ రూల్స్ మనం నేర్చుకున్నాం. మీరు వాటిని పాటిస్తున్నారా? చాలామంది వారి జీవితాల్లో అవి ఎంతగానో ప్రయోజనకరంగా ఉన్నాయని వారు మాకు కామెంట్ ద్వారా వారు ఇచ్చిన ఫీడ్బ్యాక్ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తుంది. మీరు కూడా అటువంటి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. తప్పకుండా మీరు వాటిని అన్వయించండి, ప్రాక్టీస్ చేయండి, రాసుకోండి, జ్ఞాపకం పెట్టుకోండి. చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు మరొకటి జ్ఞాపకం చేస్తున్నాను. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో మొదట ఆయన నీతిని రాజ్యమును వెతుకితే అన్నీ మనకు కలపబడతాయి, అనుగ్రహించబడతాయి అన్న మాట రాయబడ్డది కదూ. భార్యాభర్తలు ఎప్పుడు కూడా వారి ప్రాధాన్యత దేవుడై ఉన్నప్పుడు వారిలో ఐక్యత అనేది వస్తుంది. ఎలాగో నేను చూపిస్తాను, డెమాన్స్ట్రేట్ చేసి మీరు చూడండి. దీన్ని మనం చూస్తాం కదండి, ట్రయాంగిల్, త్రిభుజం కదండి. ఇది దేవుడు అండి. ఎప్పుడైనా ఇది దేవుడు, ఇటువైపు నా భార్య, ఇటువైపు నేను. ఎప్పుడైతే నేను నా భార్య ఐక్యం అవ్వాలన్నప్పుడు, నేను నా భార్య కలుసుకొని వెళ్ళాలన్నప్పుడు ఖచ్చితంగా ఇద్దరి మధ్యలో దేవుడు మధ్యవర్తిగా ఉండి కార్యం చేస్తాడు. ఎలాగో తెలుసా? మేము మేము ఇలా కలుసుకోవడం చాలా కష్టమండి. ఇలా కలుసుకోలేనంత అగాధం ఉంది మా ఇద్దరి మధ్యలో. ఇలా కలుసుకున్నప్పుడు తప్పకుండా డిస్టర్బెన్స్ వస్తుంది. కానీ నేను దేవుణ్ణి కలుసుకోవాలన్న ఆశ, నా భార్య దేవుణ్ణి కలుసుకోవాలన్న ఆశ, ప్రార్థన, ఆత్మీయత, భక్తి ఇది ఎక్కడ తీసుకెళ్తుందంటే స్లోగా మేము ఎంతగా దేవునికి దగ్గర అవుతుంటామో అంతగా మేమిద్దరం దగ్గర అవుతుంటాం. కాబట్టి మా మధ్యలో దేవుణ్ణి పెట్టుకొని మేము దేవునికి దగ్గర అయ్యే పనిలో ఉన్నప్పుడు మా ఇద్దరిలో కూడా ఐక్యత వస్తుంది. చూడండి, ఇక్కడ ఉన్న నేను నేను దేవుడిలో దేవుడి దగ్గర అవుతూ, ఆవిడ దేవుడి దగ్గర అవుతూ, నేను ఆవిడ, నేను ఆవిడ, అలాగా మేమిద్దరం కలిసి భార్యాభర్తలు ఒక్క శరీరంగా దేవునికి దగ్గర అవుతాం. కాబట్టి మీ మధ్యలో దేవుడు ఉండనియండి, దేవునికి ప్రాధాన్యత ఉండనియండి, అప్పుడు మీరు ఒక్కటిగా చేయబడతారు. God bless you. దేవుడు దీవించునుగాక. ఆమేన్.